అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, astrologer professor doctor Mullapudi Satyanarayanamurthy గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా శిరీష.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో విశేషంగా Kanya Rasi వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ముఖ్యంగా చూసుకుంటే ఈ మాసంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట. దీని ప్రభావం Kanya Rasi వారికి ఎలా ఉంటుందంటారు? విశేషంగా శివరాత్రి కూడా వస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ మాసం అంతా Kanya Rasi వారికి ఎలా ఉంటుందంటారు?
బాబోయ్, Kanya Rasi సూపర్ అన్నమాట. కాకపోతే మొగుడు పెళ్ళాలు ఇద్దరు కొట్టేసుకోవడమే కొట్టేసుకోవడం ఈ మాసం అంతా.
ఈ మాసం అంతా.
అది కంటిన్యూస్ ఎప్పటి నుంచో జరుగుతుంది, పోటీ అనమాట. అయితే మీ Kanya Rasi వారికి విచిత్రం ఏంటంటే గురుడు మంచి ప్లేస్లో ఉన్నాడు, అయినా సరే కొట్టేసుకుంటారనమాట. అందువలన కేంద్రంలో ఉన్నటువంటి గురుగ్రహం వీళ్ళకి లక్ష దోషాలు తీసి పడేస్తుంది ఫిబ్రవరి నెలలో. మహాశివరాత్రి అసలే వస్తున్నది మహాశివరాత్రి, ఇక దీనికి తిరుగులేదు. ఉపవాసం చేయాల్సిందే వీళ్ళు, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎక్కడున్నా సరే. అయితే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. Kanya Rasi వాళ్ళ ఆస్తులు అమ్మారు, ఆస్తులను భర్త తన చేతుల్లో పెట్టుకున్నాడు. భర్త తన బంధువులకి అంటే తల్లి తండ్రి అన్నదమ్ములకి కొంత ఖర్చు పెట్టేశాడు. ఇది అసలు సీన్. ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. ఒకే ఇంట్లో ఉన్నా వేరే వేరే గదుల్లో ఉంటారు భర్తలు. టీ కావాలనుకో వాట్సాప్ చేస్తారు, అంతేకాని నో డైరెక్ట్ టాక్స్. అలా ఉండేటటువంటి వాళ్ళు శుక్రం ఎప్పటి వరకు ఉంటారంటే ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు అలా ఉంటారు. నో ఆకర్షణ, ఓన్లీ అవర్షన్. ఆ తర్వాత స్లోగా మారిపోతారు. ఇక చట్టాపట్టాలు వేసుకొని తిరగడమే అనమాట. ఈ రకంగా ఈ Kanya Rasi వాళ్ళంతా కూడా ఆదాయాలు పెరుగుతాయి, బంధువులతో ఖర్చులు, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనాలనుకుంటారు. కానీ జేబులో డబ్బులు లేవుగా, ఎందుకంటే మొన్నంతా సంక్రాంతి ఖర్చు పెట్టేశారుగా, కాస్త అప్పులు చేశారు. అయితే ఓకే, పిల్లలు పిల్లల దగ్గరికి వచ్చేసరికి విపరీతంగా ఏడిపించేస్తూ ఉంటారు. తర్వాత భర్త అడ్డదిడ్డమైనటువంటి ప్రశ్నలు, భార్య భర్త ఎందుకంటే ఎలాగోలాగా పిల్లలకి భార్య భర్తలకి గొడవ పెట్టడానికి మీనరాశిలో ఉన్నటువంటి శని ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా మనం ప్రయత్నిస్తూ ఉంటాడు.
మీనరాశిలో ఉన్న శని Kanya Rasi వారిలో ఉన్న వారికి ప్రయత్నం.
Kanya Rasi వాళ్ళకి ప్రయత్నిస్తాడు మీనరాశి నుంచి. అబ్బా, అంటే బ్యూటిఫుల్ పాయింట్ పట్టుకున్నావు నువ్వు. అందుకని అంటే అలా చూస్తున్నాడు అనమాట. సప్తమ దృష్టితో ఇలా చూస్తాడు. అలా చూడగానే అంతే, సిక్స్త్ సెన్స్ సినిమాలో వాడు ఇలా కంటితో చూడగానే వాళ్ళ పార్టీలో వాళ్ళు కొట్టేసుకుంటారు చూడు, హిప్నటిజం లాగా, అలాగనమాట. సో శత్రువులను జయిస్తారు వీళ్ళు. అసలు నో శత్రువు Kanya Rasi వాళ్ళకి. ఎవర్రా ఇంతకుముందు శత్రువులు అంటే ఎవరైతే వీళ్ళు భార్యాభర్తలను కలపాలనుకుంటున్నారో వాళ్ళు వీళ్ళిద్దరు కలిసిపోయి ఇప్పుడు వాళ్ళు శత్రువులు అయిపోతారు. తర్వాత ఈ Kanya Rasi రైతులు ఫస్ట్ క్లాస్ సంపాదిస్తారు, అప్పులన్నీ తీర్చి పడేస్తారు, నిద్రపోతుంది. ఇదివరకు వ్యవసాయం చేద్దామంటే నిద్ర, అలాగే కునుకుపాట్లు పడతా ఉండేది, ఇప్పుడు యాక్టివ్ అయిపోయారు. తర్వాత నెక్స్ట్ కసి పెరిగిపోయింది రైతుల్లో. రైతుల్లో పంతులు గారు వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కసి పెరిగిపోయింది. వీళ్ళకి పెళ్ళిళ్ళు పిల్లల్ని ఎవరిని ఇవ్వట్లేదు అనమాట పెళ్ళిళ్ళు చేయడానికి. అందుకని చెప్పేసి వీళ్ళ కసిగా వ్యవసాయం చేస్తున్నారు. కసిగా పౌరోహిత్య వృత్తి చేస్తే ఇప్పుడు బాగా డబ్బులు సంపాదిస్తున్నారని ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో వీళ్ళకి వివాహాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ రాశి వారిలో ఉన్నటువంటి విద్యార్థులు తెగ చదివేస్తూ ఉంటారు, భయపడతారు. ఇంతకుముందు పుస్తకం తీరా బాబు అంటే పుస్తకం తీయనటువంటి వాడు ఇప్పుడు ఎప్పుడు చూసినా లైబ్రరీలో పుస్తకాలు చదువుతుంటే తండ్రి పిచ్చెక్కిపోయి, ఒరే బాబు కొంచెంసేపు ఆడుకోరా నాయనా, నువ్వు చదువుల దేవత పోనేసింది పిచ్చోడైపోతావేమో అని అంటూ ఉంటారు. అలాగే వీళ్ళందరికీ కూడా ఫోన్స్లో డిస్ట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా, ఫ్రెండ్స్తో డిస్ట్రాక్షన్స్ ఎన్ని వచ్చినా సరే వీళ్ళు తట్టుకొని నిలబడతారు. ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుంటారు, ప్రేమలు సక్సెస్ అయిపోతాయి. అందువలన ఏ విషయంలో కూడా ఢోకా లేదు. ఆల్ హ్యాపీస్, నో వర్రీస్ ఈ యొక్క Kanya Rasi వారికి.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ మాసంలో ఎవరైతే ఓన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు కదా, మరి ఈ మాసం కలిసి వస్తుందంటారా వారికి?
ఎందుకు కలిసి రాదమ్మా, చేసేయడమే. అసలే ఇప్పుడు ఫిబ్రవరిలో ఐదు రోజులే ఉన్నాయి పనికొచ్చేవి రోజులు, మిగతాదంతా పుష్యమాసం కొట్టేసింది. ఆ తర్వాత శూన్యమాసం అది, ఇక ఫాల్గుణ మాసం వచ్చింది, వ్రతాలు చేసుకోవడమే. శివరాత్రి వెళ్ళిన తర్వాత నుంచే ఇలాంటివన్నీ స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఎటువంటి వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయొచ్చు. అలాగే నూనె, ఆయిల్స్, ఫ్యాట్స్, ఐరన్ బిజినెస్లు, ఆకుకూరల బిజినెస్లు, కూరగాయల బిజినెస్లు, టిఫిన్ సెంటర్లు, బార్సు, రెస్టారెంట్స్ సూపర్గా క్లిక్ అవుతాయి. అండ్ ఫోటోగ్రఫిక్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వైల్డ్ ఫోటోగ్రఫీగా అడవుల్లోకి వెళ్ళి తీస్తారు కాబట్టి వాళ్ళకి ప్రైజెస్ కూడా వస్తాయి మంచిగా, ఇది ఇంప్రూవ్ చేసుకున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా. అలాగే ఆడపిల్లలకి చక్కగా కొత్త కొత్త వస్త్రాలు కొనుక్కుంటారు, ఆభరణాలు కొనుక్కుంటారు, భర్తలు చక్కగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అయినా సరే ఫైటింగ్ అంతే, అది గ్రహం అనమాట, శని గ్రహం యొక్క ప్రభావం. కాబట్టి అత్తగారులు కానీ ఇటు అత్తగారులు కానీ అటు అత్తగారులు కానీ ఇంటర్ఫియర్ కాకూడదు. ఇంటర్ఫియర్ అయ్యారా సంసారం డమాలు వీళ్ళది. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క Kanya Rasi వారికి అందరికీ ఉంటాయి.
ఈ యొక్క మటన్ షాపులు, చికెన్ షాపులు, బిర్యానీ సెంటర్లు, ఈ కోడిగుడ్ల వ్యాపారాలు, ఈ వ్యాపారాలు చేసే వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు. ఫారెన్లో ఈ Kanya Rasi వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు దెబ్బతిన్నారు, ఉద్యోగాలు లాస్ అయ్యారు వాళ్ళంతా. వాళ్ళకి ఇంకా కొత్త ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తున్నారు. అందరికీ వచ్చేస్తాయి ఉద్యోగాలు. కాబట్టి అందరికి కూడా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
కళాకారులందరూ కూడా బ్రహ్మాండంగా ఈ వీళ్ళు టాప్ లెవెల్లోకి ఎదుగుతారు. వీళ్ళు హీరోలు తీసేటటువంటి సినిమాలు కూడా వందల కోట్ల రూపాయలు పెట్టి తీస్తున్నారు. ఎక్కడన్నా ఏదన్నా ఆగిపోయిందా? మామూలుగా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, లాసో గేసో ఏదో ఒకటి మొత్తం మీద కో ఎన్ని కోట్లు తీసినా హిట్ అయిపోతున్నాయి. కాబట్టి వందల కోట్లైనా సరే అందువలన సినీ రంగంలో ఉన్నటువంటి సినిమాలన్నీ కూడా బ్రహ్మాండంగా హిట్ అయిపోతాయి. రామ్ రామ్ లాగా మొత్తం మీడియా రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా పేర్లు రామ్ అని మార్చేసుకోవాలన్నమాట. అంత బ్రహ్మాండంగా హీరో రామ్ లాగా ముందుకు దూసుకుని వెళ్ళిపోతారు. అందరూ కూడా ఈ ఫిబ్రవరి నెలలో నల్ల బనియన్లు వేసుకోవాలి, బ్లాక్ బనియన్లు. అందువలన అప్పుడు చూడు సంక్రాంతి పండుగ అసలే కీడు పండుగ, గాజులు మగోళ్ళు కూడా గాజులు వేసుకోవాలి. గాజులు ఇవ్వడం అని చెప్తున్నారు వీళ్ళు. కీడు పండుగ అంటే ఏం చేయాలా, మగాళ్ళు కూడా గాజులు వేసుకోవాలి. ఇలాంటి చాలా టెక్నిక్స్ ఉంటాయన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఈ ఫిబ్రవరి నెలలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా, అంటే గాజులు వేసుకోవడం అంటే రాజశ్యామల ఇవి వస్తున్నాయి నవరాత్రులు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు తొమ్మిది రోజులు.
నవరాత్రులు.
ఇప్పుడు గాజులు వేసుకుంటారు చాలామంది, చీర కట్టుకుంటారు, ఎర్రని చీర కట్టుకొని పూజలు చేస్తారు. చాలా ఉందమ్మా తతంగం.
గురుగారు, ముఖ్యంగా మరి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు?
ఆరోగ్యపరంగా బోన్స్ ఎక్కడికక్కడ టిక్కు టిక్కు అంటాయన్నమాట. కాళ్ళు నడుస్తున్నాయి, ఫస్ట్ సెకండ్ ఫేజ్లోకి వచ్చేసారు మోకాళ్ళు. గుజరాత్ వాళ్ళు నడుస్తారు చూడు, వాళ్ళు ఎలాగ మొత్తం గుజరాత్ గుజరాత్ అలాగే నడుస్తారు. మా మా మేస్త్రి గారు ఉన్నారు, ఇదేంటంటే బాబు అందరూ ఎలా నడుస్తున్నారు అంటే మనం ఇక్కడ కొంతమందినే కదా చూస్తాం అంటే అక్కడ water problem, calcium deficiency, bones వంకర్లు వచ్చేస్తాయి. అలా వీళ్ళందరూ కూడా ఇప్పుడు Kanya Rasi వాళ్ళందరికీ కూడా కాళ్ళు వంకర్లు వచ్చేస్తాయి. అందులో డౌటే లేదు. రాకపోతే నన్ను అడగమనండి కాల్స్తే. అండ్ స్లిమ్గా ఉండాలని చెప్పేసి వీళ్ళు తెగ ట్రై చేస్తున్నారు. స్లిమ్గా ఏమంటారు, లావుగా ఉంటారు. సంక్రాంతిలో ఈ యొక్క మాసంలో అంతా కూడా తిండి, వీళ్ళు ఎంతన్నా తిండి మానేసుకోమని ఛాలెంజ్ చేస్తున్నాను. తిండి మాత్రం మానేసుకొని డైటింగ్లు గీటింగ్లు ఏమైనా చేసుకోండి, కంపల్సరీ లావు అవుతారు, అందులో డౌటే లేదనమాట.
కాబట్టి Kanya Rasi చాలా బాగుందమ్మా.
మొత్తం మీద చూసుకుంటే గురుగారు, మరి ఈ మాసం అంతా ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
దైవం ఒకడే, మన ఇష్టం వచ్చిన రూపాలు మనం పెట్టేసుకొని గ్రహాలకు అనుకూలంగా మార్చేసుకుంటున్నాం. శని, ఆ శని జప శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి శనివారం నాడు. అలాగే దైవం పరమేశ్వరుడు, బటుక భైరవుడు అంటాం చూడు, బటుక భైరవుడు, ఇలా రకరకాల యాభై రెండు భైరవుళ్ళు ఉన్నారు. ఒక భైరవుడి రూపంలో, కాలభైరవుడి రూపంలో మనం పూజ చేసుకోవచ్చు. బూడిద గుమ్మడికాయ కట్ చేసి అఖండ దీపారాధన చేసి నిమ్మకాయ దీపార్చన చేసి, అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటాం శనేశ్వరాయ నమః అంటూ అలా చేసుకుంటే మొత్తం కష్టాలన్నీ పోతాయమ్మా.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో Kanya Rasi వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.